హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానెల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చి చూసినట్లయితే మనకి TikCoiNetwork నుంచి అయితే చాలా అంటే చాలా మంచి అప్డేట్లు అయితే మనకైతే రావడం జరిగిందండి. ఇది ముఖ్యంగా మన కేవైసీ గురించి, ఇంకా అదేవిధంగా మన Listing గురించి, ఇంకా దాంతోపాటు మనకైతే TikWallet గురించి కూడా చెబుతున్నారండి. సో ఈ యొక్క వీడియోలో అయితే మనకైతే చాలా చాలా మంచి పాయింట్స్ అవుతానండి, మనం తెలుసుకోబోతున్నాం, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినటువంటి సబ్స్క్రైబ్ బటన్ వీళ్ళ కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింతమందికి అయితే వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాం. ఖచ్చితంగా ఇక్కడ చూసినట్లయితేనండి, టిక్ కాయిన్లో ఎవరైతే మైనింగ్ చేసుకుంటారో రెగ్యులర్గా అందరికీ కూడా ఎక్కువగానే కాయిన్స్ అయితే బాగా కలెక్ట్ అవుతున్నాయండి. సో చూసినట్లయితే హాల్వింగ్ కూడా ఉంటుందండి, సేమ్ ఇంటర్లింక్ లాగే అన్ని ప్రాజెక్టులు లాగా. సో త్వరలో మనకైతే కాయిన్స్ అనేది సగానికి సగం అందరికీ తగ్గుతాయండి, నాకైనా సరే మీకైనా సరే అందరికీనండి. సో ఇదే సమయం అండి, మంచి సమయం. అందరూ కూడా ఎక్కువ కాయిన్స్ అయితే కలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర ఎక్కువ కాయిన్స్ ఉంటే ఎక్కువ ఇన్కమ్ సోర్స్ మీకు ఉన్నట్టేనండి. సో ఆ పాయింట్ అందరూ కూడా గమనించాలని కోరుకుంటున్నానండి. సో మనకు వచ్చిన పోస్టులు చూసినట్లయితేనండి, హే భాగస్వామి, పరీక్షా దశలు సంపూర్ణంగా నడుస్తున్నాయి. టెస్టింగ్ ప్రాసెస్ అయితే మనకైతే చక్కగా నడుస్తున్నాయండి. మా టెస్ట్ నెట్ సజావుగా మరియు దోషరహితంగా పనిచేస్తుంది. మనకి మెయిన్ నెట్ కంటే ఫస్ట్ అండి టెస్ట్ నెట్ అయితే రావడం జరిగింది. టెస్ట్ నెట్లో చాలామంది కూడా ఇప్పటికీ రిజిస్ట్రేషన్ చేసేసుకున్నారు. ఆ యొక్క వ్యాలెట్ని కూడా చెక్ చేస్తున్నారు, మనకి ఫండ్స్ అంటే కాయిన్స్ మనకి సరిగ్గా ట్రాన్స్ఫర్ అవుతున్నా లేదా అని. సో ఆ యొక్క టెస్ట్ వ్యాలెట్ కూడా మనకైతే చాలా బాగా వర్క్ అయితే అవుతుంది, దోషరహితంగా. దాంట్లో ఎటువంటి రిమార్క్స్ కూడా రాలేదండి. చాలా అంటే చాలా స్మూత్గా మనకైతే ఆ యొక్క టెస్ట్ వ్యాలెట్ అయితే వర్క్ అయితే అవుతుందండి. సో బాగా రన్ అవుతుంది ఆ యాప్ అయితే. సో చూసినట్లయితే ఇక్కడ కేవైసీ పరీక్షలు ప్రస్తుతం జరుగుతున్నాయి మరియు ప్రపంచవ్యాప్తంగా దానిని ప్రతి దేశం నుండి ఎంపిక చేసిన వినియోగదారులు వీటిని పరీక్షిస్తున్నారు. సో కొంతమందిని అయితే సెలెక్ట్ చేయడం జరిగిందండి. ప్రతి దేశంలో కూడా ముందుగా అయితే వాళ్ళకైతే కేవైసీ చేస్తున్నారు. కొంతమంది పర్సన్ అయితే సిస్టమ్ వాళ్ళైతే ర్యాండమ్గా తీసుకున్నారండి. సో వాళ్ళకైతే కేవైసీ టెస్టింగ్ అయితే జరుగుతుంది ఆల్రెడీ. ఆ యొక్క టెస్టింగ్ అనేది మనకి పూర్తయిన తర్వాత మాత్రమే మనందరికీ కూడా మనందరికీ కూడా కేవైసీ స్లాట్ అయితే రాబోతుందండి. అతి త్వరలో ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రాంతాలకు ఉత్తమ కేవైసీ ప్రొవైడర్లను మేము గుర్తిస్తాము. సో చూసారు కదండి, త్వరలో అయితే మనకి వరల్డ్ వైడ్గా మన TikCoin అనేది అన్ని దేశాల్లో మ్యాక్సిమం కవర్ చేస్తున్నారండి. ఆ యొక్క దేశం సంబంధించిన కేవైసీ ప్రొవైడర్స్, ఉత్తమ కేవైసీ ప్రొవైడర్లను అయితే మేము గుర్తిస్తామని చెప్పారండి. సో అది ఎవరైనా కావచ్చు, మనందరం కూడా అప్లికేషన్ పెట్టాం కాబట్టి సో ఆ యొక్క అవకాశం ఎవరికైనా రావచ్చండి. మన ఇండియాకి అయితే ఒకరికైతే ఉంటుంది, దాంతోపాటు ఒకరికే ఉంటుందా లేదంటే రాష్ట్రానికి రాష్ట్రానికి ఉంటుందా మనకైతే ఇంకా రాలేదండి అప్డేట్ అనేది. వచ్చిన వెంటనే ఆ యొక్క సమాచారం లిస్ట్ మొత్తం కూడా నేను చెబుతానండి, ఒకసారి అయితే గమనించాలి పాయింట్ మీరు. అదే సమయంలో టిక్ కాయిన్ను తదుపరి దశకి మరియు తదుపరి స్థాయికి తీసుకెళ్ళడానికి మరియు దానిని ట్రేడింగ్కు ట్రేడింగ్కు తీసుకురావడానికి ప్రపంచంలోని కొన్ని అతిపెద్ద ప్లాట్ఫామ్స్తో మేము కొనసాగుతున్న చర్చలు జరుపుతున్నాము. సో చూసారు కదండి, TikCoin యొక్క ట్రేడింగ్ అనేది సాదాసీదాగా కాకుండా చాలా చాలా గొప్ప సంస్థలతోనే చేయడానికి అయితే మేమైతే ప్లాన్ చేస్తున్నామని చెబుతున్నారండి. ఆల్రెడీ ఆ యొక్క వర్క్లోనే ఉన్నారు మన వాళ్ళైతే. ప్రపంచంలోనే కొన్ని, అన్నీ కాదండి, కొన్ని అతిపెద్ద ప్లాట్ఫామ్స్తో కొనసాగుతున్న చర్చలు జరుపుతున్నాము. సో వాళ్ళతో అయితే డిస్కషన్ అయితే జరుగుతున్నాయండి. అంటే మా కాయిన్ని ఈ విధంగా మీరైతే మీకు ఎక్స్చేంజ్లో ఉంచుకోండి, మనకైతే కమ్యూనిటీ ఈ విధంగా వస్తుంది. Listing అనేది జరిగిన తర్వాత కాయిన్ వాల్యూ పెరగాలంటేనండి మనకైతే ప్రముఖమైన ఎక్స్చేంజెస్ యొక్క సహాయం ఖచ్చితంగా కావాలండి. సో వాళ్ళైతే ఇక్కడ కొన్ని అతిపెద్ద కంపెనీలతో అతిపెద్ద ప్లాట్ఫామ్స్ అయితే ఇక్కడ డిస్కషన్ కూడా జరుగుతుందని చెప్పారండి. సో ఆ డిస్కషన్ మొత్తం మనకైతే కంప్లీట్ అయిన తర్వాత ఇంకా క్లారిటీ అప్డేట్ రాబోతుందండి. ఇంకా చూసినట్లయితేనండి టిక్ చైన్ వ్యాలెట్ రాబోతుంది. సో చూసారు కదండి, మనకైతే టిక్ కాయిన్లో టిక్ కాయిన్ వ్యాలెట్ కూడా మనకైతే రాబోతుంది. రాబోయే వాటికి సిద్ధంగా ఉండండి. సేమ్ మన ఇంటర్లింక్ వ్యాలెట్లో చూసారు కదండి, ఇంటర్లింక్లో ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ వచ్చింది కదా, సేమ్ అదే విధంగా మన టిక్ వ్యాలెట్ కూడా రాబోతుంది. టిక్ వ్యాలెట్ కూడా రాబోతుందండి. సో మనం విత్డ్రా పెట్టుకోవాలంటే వ్యాలెట్ యొక్క సహాయం ఖచ్చితంగా కావాలండి. సో ఈ యొక్క వ్యాలెట్ అనేది మనకి అందుకోసం హెల్ప్ అయితే అవుతుందండి. టిక్ కాయిన్లో వ్యాలెట్ కూడా రాబోతుందండి. రాబోయే వాటికి సిద్ధంగా ఉండండి. రెండు వేల ఇరవై ఆరు మన సంవత్సరం అవుతుంది. రెండు వేల ఇరవై ఆరు అనేది మన సంవత్సరం కాబోతుందండి. సో ఖచ్చితంగా ఈ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో మనకైతే పక్కాగా కేవైసీ అండ్ Listing కూడా ఉంటుందండి. సో చెబుతున్నాను, అందుకే ఎక్కువ కాయిన్స్ని కలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. తర్వాత మనకైతే అందరికీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయితే లో అవుతుందండి. ఇప్పుడు వంద వచ్చే వాళ్ళకైతే యాభై వస్తాయి, యాభై వచ్చే వాళ్ళకైతే పాతికే వస్తాయండి. సో అది మీరు గమనించాలని కోరుకుంటున్నాను. అన్ని పరీక్షలు పూర్తయిన తర్వాత మేము చివరకు official K Y C date and listing డేట్ని కూడా ప్రకటించగలుగుతాము. సో చూసారు కదండి, ఇక్కడ ప్యాచ్ వర్క్లో ఉంది ప్రజెంట్ అయితే. ఆ యొక్క వర్క్ మొత్తం కూడా చివరి దశకైతే చేరుకుంది, ఎండింగ్ స్టేజ్కి అయితే వచ్చేసిందండి. సో ఇంకా మనకైతే ఫుల్ క్లియరెన్స్ వచ్చిన తర్వాత మాత్రమే, ఫుల్గా క్లియరెన్స్ వచ్చిన తర్వాత మాత్రమే కేవైసీ డేట్ని అదేవిధంగా Listing డేట్ కూడా మేమైతే అఫీషియల్గా ఇక్కడ ప్రకటిస్తాము. అఫీషియల్గా మనకైతే లాంచ్ అయితే చేస్తారండి. సో కేవైసీ డేట్ ఎప్పుడు, Listing డేట్ ఎప్పుడైనా చాలా మంది డౌట్ ఉందండి. మనకి త్వరలోనే జనవరి లేదా ఫిబ్రవరిలోనే ఈ రెండింటి గురించి మనకైతే ఒక పక్కా క్లారిటీ అయితే రాబోతుందండి. సో పాయింట్ మీరు అందరూ కూడా ఖచ్చితంగా గమనించాలి. ఇక్కడ చూసినట్లయితేనండి, మనం చేసే మైనింగ్ యాప్ అన్నింటిలో కూడా ఈ విధంగా ఫిజికల్ కేవైసీ ప్రొవైడర్స్ అయితే లేరండి మనం చేసే మైనింగ్ యాప్లో. కానీ టిక్కోలు ఎందుకు పెట్టారంటే ఇది వరల్డ్ వైడ్గా బాగా పబ్లిసిటీ చేయాలి, ఇంకా అదేవిధంగా బాగా పాపులర్ అవ్వాలనే ఉద్దేశంతో మాత్రమే ఇక్కడైతే కేవైసీ ప్రొవైడర్స్ యొక్క హెల్ప్ తీసుకోవడం జరుగుతున్నారండి. సేమ్ పైలో కూడా అంతేనండి, మనమైతే కేవైసీ ప్రొవైడర్ యొక్క హెల్ప్ తీసుకోవాల్సి ఉంటుంది. సేమ్ అదేవిధంగా టిక్ కూడా వాళ్ళు అలాగే ఆలోచిస్తున్నారండి. మన మొబైల్లో ఓన్గా కాకుండా సొంతంగా కాకుండా మనం ఖచ్చితంగా ఒక పర్సన్ యొక్క సహాయం ఖచ్చితంగా తీసుకునేలాగే ఉందండి ఈ యొక్క సిచ్యువేషన్ చూసినట్లయితే. సో ఏది జరిగినా మనం మంచిగానండి, అవన్నీ కూడా సింపుల్గా మనం అయితే one by one one by one దాటుకుంటూ వెళ్దాం.
ఇప్పటి వరకు ప్రతిదీ సజావుగా ప్రణాళిక ప్రకారం జరుగుతుందని పంచుకోవడానికి మేము చాలా గర్వపడుతున్నాము. సో ఇప్పటివరకు కూడా మేము ఏదైతే చెప్పామో కొత్త వైట్ పేపర్ ఏదైతే మనకు అప్డేట్ అయిందో అవి అనుకున్నట్లుగానే జరుగుతున్నాయి అనే సమాచారం మీతో పంచుకోవడానికి మేము చాలా గర్వపడుతున్నాము. ఇది చాలా బలమైన మరియు ఆరోగ్యకరమైన విలువకు పునాది వేస్తుంది. సో కాయిన్ వాల్యూ కూడా స్ట్రాంగ్గా ఉండడానికి, అదేవిధంగా మనకి ఆర్గానిక్గానే కాయిన్ వాల్యూ పెరగడానికి కూడా ఇక్కడైతే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పారండి. సో మన సప్లై అయితే మరీ చిన్న సప్లై అయితే కాదండి. మూడు వందల ముప్పై మూడు కోట్లు అంటే చిన్న విషయం కాదండి, చాలా పెద్ద సప్లైయే. సో మనకి లిస్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందని మనకి అంచనా లేదండి. సో మనకైతే దాని గురించి అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ మాట మాట్లాడుకుందామండి. సో అదైతే మీరు అందరూ కూడా గమనించాలని కోరుకుంటున్నాను. దాంతోపాటు ఇప్పటి వరకు అయితే ప్రతిదీ కూడా సజావుగా జరుగుతుంది. తర్వాత ఏం జరగబోతుంది అనే డౌట్ మనకున్నట్లుంటే ఒక లిస్ట్ అయితే ఉందండి ఇక్కడ కూడా. క్రిప్టో రంగంలో విప్లవాత్మక వేదికతో ప్రధాన భాగస్వామ్యం. క్రిప్టో రంగం క్రిప్టో రంగం చూసినట్లయితేనండి దీంట్లో ఒక మంచి వేదికతోనే ప్రధాన భాగస్వామ్యం మనకైతే అవుతుందని చెప్పారండి. ఒక మంచి సంస్థతోనే మనకైతే ఇక్కడ పార్ట్నర్షిప్ కుదరబోతుంది త్వరలో. పార్ట్నర్షిప్ అయితే మనకి ఇక్కడ ఒక విప్లవాత్మకమైన వేదిక అంటున్నారండి. సో ఒక మంచి స్పాట్ అనుకోవచ్చు, లేదనుకుంటే ఒక మంచి ప్రాజెక్ట్ అనుకోవచ్చు, లేదంటే మంచి కంపెనీ అనుకోవచ్చు అండి. వాళ్ళతో మనకైతే ఇక్కడ పార్ట్నర్షిప్ మనకైతే ఉండబోతుందని చెప్పారండి. సో అదైతే ఇంక రివీల్ కాలేదు, వచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం మనం అయితే పాయింట్ గురించి. అధికారిక కేవైసీ అండ్ లిస్టింగ్ డేట్ కూడా మనకైతే త్వరలో రాబోతున్నాయి. అఫీషియల్ డేట్స్ అండి, ఇంకా దాంట్లో ఎటువంటి చేంజెస్ ఏమి ఉండవు. కేవైసీ డేట్ ఏంటి మనకైతే లిస్టింగ్ డేట్ కూడా అఫీషియల్గా మన ముందుకైతే రాబోతున్నాయండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా TikCoin wallet ఆవిష్కరణ. సో టిక్ వ్యాలెట్ కూడా మనకైతే రాబోతుంది. సో దాని ద్వారా మనమైతే విత్డ్రా పెట్టుకోవడానికి మన కాయిన్స్ అయితే అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ పాయింట్ అందరూ కూడా ఖచ్చితంగా గమనించాలని కోరుకుంటున్నాను. TikCoin కోసం ఒక ప్రధాన కొత్త అప్డేట్ కూడా ఉంది. యాప్ మనకి కొత్త అప్డేటెడ్ వర్షన్ రాబోతుంది. ఇప్పుడున్న అప్డేట్ కాదండి, కొత్త అప్డేటెడ్ వర్షన్ అయితే మనకి యాప్ ఇంకా రాబోతుంది. గతంలో దానికంటే ఇప్పుడు ప్రజెంట్ చాలా బాగుందండి. దీనికి మించిన అప్డేట్ ఫీచర్స్తో మనకైతే కొత్త యాప్ కూడా రాబోతుంది. అంటే పాత యాపే అప్డేట్ అవుతుందండి, కొత్త యాప్ అంటే వేరే యాప్ కాదు. సో మన యాప్ అయితే ప్లే స్టోర్లో అప్డేట్ రాబోతుంది. సో దాంట్లో అయితే ఇంకా స్మూత్గా రన్ అవుతుంది, ఫీచర్స్ బాగుంటాయి, కలర్ కోడింగ్ బాగుంటుందండి. సో మీరు గమనించాలి. ఇంకా TikCoin మరియు TikCoin టెక్నాలజీ అధికారిక వెల్లడి, అధికారికంగా సమాచారం మనకైతే ఈ ఎక్స్ పేజ్లో మాత్రమే వస్తుంది. భవిష్యత్తు ఎప్పటికన్నా దగ్గరగా ఉంది, సిద్ధంగా ఉండండి. సో భవిష్యత్తు అనేది మనకైతే రెండు వేల ఇరవై ఆరులో ఉందండి. లిస్టింగ్ అండ్ కేవైసీ మనకైతే two thousand twenty six next year ఉండబోతుందండి. So అందరూ కూడా ఎక్కువ కాయిన్స్ని కలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. ఇంకా ఫైనల్గా మనకైతే ఒక క్వాట్ అయితే ఇచ్చారండి. క్వాట్ చూసినట్లయితే మీరు TikCoin will write the future. TikCoin అనేది ఇక్కడ భవిష్యత్తును వ్రాస్తుంది. Believe or regret later. So దీనిని నమ్మండి, లేదనుకుంటే తర్వాత ఖచ్చితంగా రిగ్రెట్ ఫీల్ అవుతారు. సో ఎందుకంటే ఈ యొక్క ప్రాజెక్ట్ని మిస్ చేసుకున్నాం అనే ఒక భయ బాధ అనేది ఖచ్చితంగా ఉంటుందని చెబుతున్నాను. ఎవరైతే మిస్ చేసుకుంటారో వాళ్ళ సంగతి అండి పాయింట్ అయితే. కాబట్టి అందరూ కూడా ప్రాజెక్ట్ నమ్మాలని కోరుకుంటున్నాము. ఈ ప్రాజెక్ట్ అయితే ఖచ్చితంగా నెక్స్ట్ ఇయరే మనకైతే Listing అయితే కాబోతుందండి. కేవీసీ స్లాట్ మనకైతే జనవరి లేదా ఫిబ్రవరిలో రాబోతుంది. సో అందరూ కూడా రెడీగా ఉండి ఎక్కువ కాయిన్స్ని కలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే మనకి మంచి అవకాశం హాల్వింగ్ అయితే ఉందండి. ప్రజెంట్ మనం అయితే ఆ వన్ ల్యాక్ నుంచి టెన్ ల్యాక్స్ వరకు మనకైతే ఇప్పటివరకు ఉన్న కాయిన్స్ వస్తాయంట. ఆల్రెడీ మన community four and half lakh five lakh వరకు మనకైతే వెళ్తుందండి. సో మనకైతే మీరు యాప్ ఓపెన్ చేసిన తర్వాత హాల్వింగ్ అని ఒక బాక్స్ అయితే ఉంటుందండి. ఆ బాక్స్లో మీరు లైన్ చూసుకోవచ్చు. ఆ లైన్ కానీ ఫిల్ అయిందా, ఆ లైన్ నిండిపోయిందా మనకైతే సగం కాయిన్స్ మాత్రమే ఆ రోజు నుంచి మనకైతే మైనింగ్ అయితే వస్తాయండి. సో అది మీరు అందరూ కూడా గమనించాలని కోరుకుంటున్నాను. అప్పటి నుంచి మనకైతే తక్కువే వస్తాయండి. సో హాల్వింగ్కి మనమైతే దగ్గర పడుతున్నాము, లిస్టింగ్కి మన టైం ఏమైనా దగ్గరకు వస్తుందని చెప్పుకోవచ్చండి. సో ఓవరాల్గా ఈ ప్రాజెక్ట్ని ఖచ్చితంగా అందరూ కూడా నమ్మాలని కోరుకుంటున్నాము. ఇంకా ఎవరైతే రెగ్యులర్గా మైనింగ్ చేసుకోవట్లేదో ఈ రోజు నుంచైనా ఖచ్చితంగా మైనింగ్ అయితే స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. కొత్తగా ఉన్న వాళ్ళైతే జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకొక చిన్న అప్డేట్ అండి, మన టాక్ కాయిన్ గురించి ఒక చిన్న అప్డేటు. సో టాక్ కాయిన్లో మనకి ఆప్షన్ ఏ ఆప్షన్ బి అయితే ఇచ్చారండి. ఆప్షన్ ఏ ఆప్షన్ బి ఇచ్చారు కదా మనకి. అయితే ఏమైందంటే ఒక సెవెంటీ పర్సెంట్ మెజారిటీ పీపుల్ అందరూ కూడా ఆప్షన్ ఏనే అంటున్నారండి. సో దానికైతే రీజన్స్ అయితే ఉన్నాయి. దాని గురించి మన నెక్స్ట్ వీడియోలో క్లుప్తంగా మాట్లాడుకుందామండి. మనకైతే ఫైనల్ డెసిషన్ కూడా రాబోతుంది టాక్ కాయిన్లో అయితే. సో అప్డేట్ మీకు రాబోతుందండి, వెయిట్ చేయండి. ఇంకా అదేవిధంగా ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన టీమ్ సభ్యులకు గ్రూప్ సభ్యులకు వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకోవడం ఖచ్చితంగా. Thank you.